అందరికీ నమస్కారం. మనం ప్రతిరోజు చూస్తున్నాం, కడప పార్లమెంట్ సభ్యుడు అవినాష్ రెడ్డి గారి పైన ఆయన కజిన్ డాక్టర్ సునీత ప్రతి నిత్యము ప్రెస్ మీట్లు పెట్టడం, ఆయన్నే నేరం చేసినాడు అని ఎస్టాబ్లిష్ చేసే విధంగా మాట్లాడడం చూస్తూ ఉంటే, ఆమె ట్యూటర్ చంద్రబాబు నాయుడు గారు ఆమెకు చాలా విషయాలు స్పష్టం చేయకపోవడంతోనే ఒక డార్క్నెస్లో ఆమెను పెట్టడంతో ఈరోజు ఆమె ప్రతినిత్యము ఎందుకని ఈ ఆరోపణలు చేస్తూ ఉంది, ఎందుకు అవినాష్ రెడ్డి ఈ హత్యకు కారణం అంటా ఉంది, భాస్కర్ రెడ్డి గారు హత్యకు కారణం అంటా ఉందో, లేకుండా పోతే దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి గారు దీనికి హత్యకు కారణమని ఎందుకు భావిస్తుందో ఆమెకైతే స్పష్టమైన విషయాలు బాగా తెలుసు. ఎందుకంటే ఈ హత్య దీని కోణాలు చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఒక కోణంలో అయితే ముఖ్యంగా ఈ తలుపులు నెట్టుకొని వచ్చినారు ఇంట్లోకి అనేది స్పష్టంగా కొన్ని ఆధారాలతో సహా ఉన్నాయి. అయితే సిబిఐ వాళ్ళ దగ్గర ఫస్ట్ సిట్టు చేసిన దర్యాప్తును పరిగణలోకి తీసుకోలేదు కాబట్టే ఈరోజు ఈ కన్ఫ్యూజన్ అంతా క్రియేట్ అయింది. చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకించి దీనిపైన శ్రద్ధ పెట్టి ఎలాగైనా సరే వైఎస్ఆర్ ఫ్యామిలీ పైన దుష్ప్రచారం చేయాలా, ఈ రాష్ట్రంలో వాళ్ళని డిఫేమ్ చేయాలా అనే ముఖ్య ఉద్దేశాలు. అందుకే చంద్రబాబు నాయుడు గారి చేతుల్లో పావుగా ఈరోజు సునీత నిలబడ్డం. షర్మిల గారు ఆమెకు కూడా ఏమీ తెలియదు, ఎక్కడో ఎవరో చెప్పినా హాఫ్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ తీసుకుంటుంది, ఆమె పెద్ద బాధపడినట్టు నటిస్తుంది. వీళ్ళని ఒక్కసారి నేను పరిశీలిస్తే వీళ్ళల్లో సైకో మెంటాలిటీ లక్షణాలు చాలా దగ్గరగా కనపడుతున్నాయని నాకు స్పష్టంగా అర్థమవుతా ఉంది. పదే పదే ఇప్పుడు ఒక కేసు దర్యాప్తు అత్యున్నత దర్యాప్తు సంస్థ అయిన సిబిఐ ఆ కేసును దర్యాప్తు చేసింది. సరే, కొంతమందిని ముద్దాయిలుగా చిత్రీకరించింది, లేకుంటే ముద్దాయిలుగా చేసింది. సరే, వాళ్ళు బెయిల్ తీసుకున్నారు, బయట ఉంటారు. కేసు రేపొద్దున ఎప్పుడో ఒకసారి ట్రయల్కి వస్తుంది, నిజానిజాలు బయటపడేదానికి అవకాశాలు ఉంటాయి.
ఈ నిజానిజాలు బయటకు వస్తాయి, ఏమైనా మనం చేసింది తప్పు అని తెలుసుకుంటుందో ఏమో కానీ ఇది ఎస్టాబ్లిష్ చేయాలా, మీడియా ద్వారా, పేపర్ల ద్వారా ఇది ఎస్టాబ్లిష్ చేసి ఈయనే చేసినాడు అని చెప్పి ఈమె నిత్యము మాట్లాడడం. మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం చూస్తే చాలా స్పష్టంగా ఈ పన్నింటి రాజశేఖర్ అనే ఒక వ్యక్తి ఆ ఇంట్లో పనిచేసేవాడు. అతనికి చాలా విషయాలు తెలుసు. అతన్ని ఒక రోజు ముందే ఆ ప్రాంతం నుంచి నీవు కాణిపాకంకు పో అని చెప్పి నర్రెడ్డి రాజశేఖర రెడ్డి, లేకుండా పోతే ఆమె వాళ్ళ వాళ్ళ ఇంట్లో సౌభాగ్యమ్మ సౌభాగ్యమ్మ వీళ్ళు ఆయన్ను సెలవిచ్చి పంపించేసినారు ఇంట్లో నుంచి. చెవులు వినపడిని రంగయ్య వచ్చి బయట పండుకుంటాడు. అంత పెద్ద ఎత్తున ఆ తలుపులు తోసి లోపలికి పోవడంతో లోపల చిలుకులు కానీ ఆ లాక్ కానీ మొత్తం ఊడిపోయి ఉన్నాయి. దానికి సంబంధించిన సాక్ష్యాలు ఇవన్నీ కూడా సిట్ దర్యాప్తులో వాళ్ళు దాన్ని చేసి పెట్టారు. అయితే సిట్ దర్యాప్తును కేవలం పరిగణనలోకి తీసుకోకుండా సిబిఐ ఎవరు మేనేజ్ చేశారో ఏమో ఈ వ్యవస్థలను సిబిఐ ప్రత్యేకించి మళ్ళా కొత్తగా దర్యాప్తు చేయడం, ఈ దర్యాప్తులో కొన్ని కొన్ని ఎవరెవరి దగ్గరనో వాంగ్మూలాలన్నీ తీసుకోవడం, వాళ్ళు ఏదో చెప్పినట్లు. మనకు సునీత గారు మొట్టమొదటి నుంచి అవినాష్ రెడ్డి గారి కోసం మా తండ్రి బాగా కష్టపడినాడు, బాగా ఎంపీకి రెండు వేల పద్నాలుగు నుంచి కూడా ఆయన కోసం కష్టపడి ఆయన ఎంపీ చేశాడు. రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఆయన కోసం రెండు మూడు రోజులు ఆ ఆ మధ్యలోనే బాగా కష్టపడి తిరగడము, ఎన్నో ర్యాలీల్లో పాల్గొనడము ఇవన్నీ చేసినాడని చెప్పి ఆమె చెప్తుంది. ఇంకో పక్క ఇంకో పక్క షర్మిల వచ్చేమని చెప్తుంది, నా నాకు ఎంపీ టికెట్ కోసమని ఆయన నా ఇంటికి వచ్చినాడు, నన్ను ఫోర్స్ చేసినాడని. ఈ ప్రశ్నే ఉత్పన్నం కాదు ఎక్కడ కూడా. రెండు వేల పద్నాలుగులోనే అవినాష్ రెడ్డి గారిని ఎంపీగా జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయించినారు. నిర్ణయించిన తర్వాత ఆయన ఎంపీ అయ్యాడు. రెండు వేల పంతొమ్మిదికి ఆయన కంటిన్యూ అవుతాడు. దీంట్లో క్యాండిడేట్ని చేంజ్ చేయాలనే ఒక ఆలోచన ఎవరికి రాలే. కేవలం ఈ కేసును తప్పుదోవ పట్టించాలా. చంద్రబాబు నాయుడు గారు వీళ్ళని ఎలా ట్రాప్ చేశాడో తెలియదు కానీ మొత్తం మీద చాలా చక్కగా కొంతమంది వ్యక్తులు నియమించి ఆయన ఆయన ఎటువంటి వాడంటే చాలా నీచమైన ఆలోచనలు చేసే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఒక ఫ్యామిలీలో ఏదైనా జరుగుతూ ఉందంటే వాళ్ళను బాగా డిస్టర్బ్ చేసి, మానసికంగా డిస్టర్బ్ చేసి వాళ్ళ చేత వ్యతిరేకంగా వాళ్ళను ప్రవర్తించేటట్లు చేసే దాంట్లో దిట్ట. నేను ఇరవై ఐదు సంవత్సరాల నుంచి చూస్తూ వచ్చినాను ఆయన ప్రవర్తనను. మాకు ఎన్నో ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేవాడు, ఈ రకంగా చేయాలా, ఈ రకంగా చేయాలి, ఈ రకంగా చేయాలని. ఆయన బిహేవియర్ ఎట్టుంటుందంటే నిత్యము ఆయన చెప్పిందంతా జరగాలని చెప్పి ఒక ఆలోచనతోనే బిహేవ్ చేసే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. మరి వీళ్ళు ఎట్లా పోయి ఆయన క్లచెస్లో పడినారో ఏమో తెలియదు, కానీ మొత్తం మీద వాళ్ళను ఆవహించినాడు. ఈ పశుపతి అరుంధతి సినిమాలో ఆవహిస్తాడు చూడు, ఆ రకంగా ఆవహించేసినాడు వీళ్ళను. వీళ్ళను అసలు ఏమీ ఆలోచన చేయలేరు వీళ్ళు. చంద్రబాబు నాయుడు గారు స్క్రిప్ట్ పంపిస్తాడు, వీళ్ళు ప్రెస్ మీట్ పెట్టి చెప్తూ ఉంటారు. అక్కడున్న IT వింగ్లో ఇంకోరు ఇంకోరు ఫ్యాబ్రికేట్ చేసిన ఇన్ఫర్మేషన్ అంతా ఈమెకు పంపిస్తారు, ఆమెమో దాని గురించి మాట్లాడుతూనే ఉంటుంది. నేను ఒకటే అడుగుతూ ఉండా, ఈరోజు కూడా ఒక ప్రెస్ మీట్ చూసిన ఆమెది, ఆమె క్యాంపెయిన్ చేస్తుందంట పులివెందుల్లో. దేనికి క్యాంపెయిన్ చేస్తుందో అర్థం కావడంలే. కాంగ్రెస్ పార్టీకి ఓటేయమని చెప్పేది, షర్మిల గారికి ఓటేయమని చెప్తుంది. ఓకే, షర్మిల గారికి ఓటేస్తే ఎవరికేం నష్టమేం లేదు. అసలు నీ లక్ష్యం ఏంటి? నీవు ఇప్పటి వరకు కూడా నీ లక్ష్యాన్ని నీవు కరెక్ట్గా పెట్టుకోకుండా, మీ నాన్నకు హత్య జరిగింది, మీ నాన్న హత్యను ఈరోజు ఆ ముద్దాయిలను పట్టుకొని శిక్షించే విధిగా నువ్వు తీసుకోవాల్సిన చర్యలన్నీ ఈ రాజకీయ వ్యవహారంతోనే తప్పుపోతూ ఉన్నాయి అన్నీ. ఇప్పుడు అర్థమవుతూ ఉంది అందరికీ, కేవలం ఒక సైకో ఆలోచన, జగన్మోహన్ రెడ్డి గారి మీద కోపం, అవినాష్ రెడ్డి మీద తప్పుడు సమాచారం రావడంతో భాస్కర్ రెడ్డి పైన, అవినాష్ రెడ్డి గారి పైన, లేకుంటే శివశంకర్ రెడ్డి గారి పైన, వీళ్ళందరిపైన తప్పుడు సమాచారం ఆయన దగ్గర పూర్తి స్థాయిలో ఉంది కాబట్టి అది వంట పట్టింది ఆయనకు. ఈ వంట పట్టిన సమాచారాన్ని అట్లే పెట్టుకొని వీళ్ళే చేసినారు, వీళ్ళే చేసినారు, వీళ్ళే చేసినారు అని పదే పదే మాట్లాడడం చాలా బాధాకరం. ఆమె అట్లా మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే రేపొద్దున ట్రయల్ జరుగుతుంది, ఎవరి వాదనలు వాళ్ళు వినిపించుకుంటారు. నీకు ఆ రోజు ఎస్టాబ్లిష్ అయితే నీకు ఆ రోజు న్యాయం జరుగుతుంది అని నువ్వు భావించేటట్లయితే నీవు మౌ మౌనంగా ఉండాలా, ఈ రాజకీయాల జోలికి రాకూడదు. చంద్రబాబు నాయుడు ఉచ్చులో షర్మిల పడింది కాబట్టి ఆమె పీసీసీ ప్రెసిడెంట్ కాగలిగింది. ఎందుకు ఆమె రాజకీయాల్లోకి వచ్చింది? తెలంగాణ అది అయిపోయింది, ఆంధ్ర ఇక్కడికి వచ్చింది. ఎప్పుడు వచ్చింది? కేవలం రెండు మూడు నెలల ముందో నాలుగు నెలల ముందో ఎన్నికలకు ముందు వచ్చింది. ఏ రకంగా ఈ పార్టీని ఆమె మేలు చేస్తుందని చంద్రబాబు నాయుడు వ్యూహం, పన్నిన వ్యూహం అది. కేవలం షర్మిల పీసీసీ ప్రెసిడెంట్గా చేస్తే తర్వాత ఆమె ద్వారా కొంత ఓట్లు చీలుస్తే తెలుగుదేశం పార్టీకి లబ్ధి చేకూరుతుందనే ఆలోచనతోనే చంద్రబాబు నాయుడు చేసిన కార్యక్రమం. దానికి కావాల్సిన ఫైనాన్స్ కూడా ఆయనే చేస్తూ ఉంటాడు. ఈరోజు షర్మిల గారికి కడప లోక్సభలో ఎన్నికలకు దాదాపు యాభై అరవై కోట్ల రూపాయలు ఆయన డబ్బులు పంపించినట్టు సమాచారం ఉంది ఈరోజు తెలుగుదేశం సర్కిల్స్లో. షర్మిల గారికి డబ్బులు ఇస్తుంటారు, మాకెవరికి ఇవ్వడంలే చంద్రబాబు నాయుడు. కడప జిల్లాలో ఉన్న పోటీ చేసిన పది మందికి కూడా మొండి చేయి చూపించినాడు, ఎవరికి డబ్బులు ఇవ్వకుండా.
కేవలం షర్మిలకు డబ్బులు ఇస్తానండి ఈరోజు.
నేను మళ్ళీ ఇప్పుడు చెప్పింది అదే కదండి, అధికారంలోకి వచ్చిన తర్వాత సిట్ ఇన్వెస్టిగేషన్ చేస్తుంది. ఆ సిట్ కొత్త సిట్ ఫామ్ అయింది. వాళ్ళ మీద నమ్మకంతో ఇప్పుడే అధికారంలో ఉన్న వాళ్ళకి అధికారుల మీద నమ్మకం ఉండాలి. వాళ్ళు చేస్తున్నారు. ఒక సిక్స్ మంత్స్ కూడా టైం లేదు, మళ్ళీ సిబిఐ ఇన్వెస్టిగేషన్ కావాలన్నారు. ఎందుకు వీళ్ళకి టైం ఇవ్వండి అని చెప్పి చెప్పిండొచ్చు. ఆ తర్వాత సిబిఐ కావాలని పట్టుబట్టి వాళ్ళు కోర్టులో కేసు వేశారు. మనం దానికి అబ్జెక్షన్ చెప్పలేదు కదా. అబ్జెక్షన్ చెప్పకుండానే చెప్పకుండానే మళ్ళీ మనం కేసు సిబిఐకి వెళ్ళింది.
ఇది ఇది ఒక హై ప్రొఫైల్ కేసు. సునీత గారు ఏమన్నారు, ఒక హెడ్ కానిస్టేబుల్ దీన్ని ఇమ్మీడియట్గా హెడ్ కానిస్టేబుల్కి ఇచ్చేసింటే ఒక వారం రోజులకో పది రోజులకో పదహైదు రోజులకో ఇన్వెస్టిగేషన్ పూర్తి చేసి ముద్దాయిలను బయటికి పెట్టే ప్రయత్నం చేసిండు, కావాల్సిన ఆట పడినారు అని అంటారు సునీత. ఇప్పుడు నేనేమంటానంటే ఆమెకు నార్కో అనాలిసిస్ టెస్ట్ చేయాల్సిందే. ఎందుకంటే పిచ్చి పిచ్చి వాగుడు వాగుట, ఎక్కడంటే అక్కడ కూర్చోవడము, చంద్రబాబు నాయుడు స్క్రిప్ట్ అంత పొద్దున్నేసా మాట్లాడితే ఎట్లా? నువ్వు నార్కో అనాలిసిస్ టెస్ట్కు నువ్వు నారెడ్డి రాజశేఖర రెడ్డి ఇద్దరు సిద్ధం కాండి, సిద్ధమై ఆ నుంచి ఆ రిపోర్ట్లు తీసుకొని మాట్లాడండి ప్రెస్ ప్రెస్లో. ఒక హెడ్ కానిస్టేబుల్ చేసే కేసు, ఎస్ ఒక హెడ్ కానిస్టేబుల్ చేసే కేసే ఇది, దీనికి సిబిఐ అక్కర్లేదు, S I T is more than enough. అదే పెద్ద ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ కిందికి లెక్క. ఇక్కడ ఎన్నో మర్డర్ కేసులు పులివెందుల తాలూకాలో చేసినారు. ఇది దేనికోసం చేశారు? ర్యాన్సమ్ ఏమైనా డబ్బులు ఇచ్చి ఎవడన్నా చంపించినాడేమో, ఎవరు చంపించింటారు అనే దాన్నే కదా ఎస్టాబ్లిష్ చేయాల్సింది ఇక్కడ. దీంట్లో వాళ్ళ బా వాళ్ళ ఏదో ఆయన ఒక మహిళతో పెళ్లి చేసుకున్నాడని, ఆ బిడ్డకి ఏదో ఆస్తి రాయించినాడని, ఆ డాక్యుమెంట్లు ఆ బీరువాలో ఉన్నాయని, ఆ బీరువాని పగలగొట్టి ఆ డాక్యుమెంట్లు తీసుకున్నారని, ఇవన్నీ కూడా మీ ఇన్వెస్టిగేషన్లోనే మీ మీ ఛార్జ్షీట్లలో మీరు చూపించినారు కదా. దాని గురించి ఎందుకు మాట్లాడదు? అది కూడా మాట్లాడాలి కదా. వాంగ్మూలం ఏదో రాసినాడని, అది రిజిస్టర్ చేశాడని, అవి తీసుకొని పోవాలనో, లేకుంటే వాంగ్మూలం ఒట్టి వాంగ్మూలం రాసి ఆడ పెట్టినాడేమో, అదేమన్నా రిజిస్టర్ చేస్తాడేమో త్వరలో అనే భావంతోనే కదా ఈ పని అంతా చేసింది. ఈ కోణంలో ఎందుకు దర్యాప్తు జరగకూడదు? ఈ కోణంలో కూడా జరగాలి కదా దర్యాప్తు. ఏ పది కోణాల్లో చేయండి దర్యాప్తు, ఒకటే కోణంలో ఎందుకు చేస్తారు మీరు? కేవలం సునీత చెప్పింది కాబట్టి అవినాష్ రెడ్డి మీద, భాస్కర్ రెడ్డి గారి మీదనో ఇంకోరి మీదనో ఒక నలుగురు ఐదు మంది మీద బురద చల్లేసి వాళ్ళని అక్యూజ్ చేసి కుట్రదారులు అని పేరు పెట్టి వాళ్ళని ఇరికించాలని ఎందుకు ప్రయత్నం చేయాలా? ఎస్, ఇంకొక నాలుగు అంశాలు నాలుగు రకాలుగా చేయండి, ఇంకా నలుగురిని పట్టుకురండి, వీళ్ళిద్దరికీ నాలుగు నార్కో అనాలిసిస్ టెస్ట్ చేయండి, వీళ్ళు ఏం చెప్తారో చూద్దాం. వీళ్ళు కూడా అర్హులే కదా ఆ టెస్టుకు. ఇంత ఆరోపణ చేసేవాళ్ళు వాళ్ళ మనసులో ఏముందో బయటకు రావాలి కదా. ఎవడో చెప్పిన స్క్రిప్ట్ కాదు, పొద్దున్న లేచిన నుంచి దాన్నే చదవడము, త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఇప్పటికి రెండు సంవత్సరాల నుంచి పాడిందే పాట. ఎన్నికల టైంలో ఇంకా ప్రజలను సర్వనాశనం చేయాలా, ప్రజల హృదయాలన్నింటినీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ఫ్యామిలీ ఒక క్రిమినల్స్ అని చెప్పి ఎస్టాబ్లిష్ చేసే దానికోసం ఈమె పని కట్టుకుంది.
జగన్మోహన్ రెడ్డి గత పది సంవత్సరాలు రాజకీయాల్లోకి రెండు వేల తొమ్మిది నుంచి వచ్చిన తర్వాత ఎక్కడ మర్డర్లు జరిగినాయో చెప్పమని చెప్పాలా? ఎవరు ఆస్తులు ఏమన్నా కొల్లగొట్టాడేమో చెప్పమని చెప్పండి చూద్దాం. ఆయన ప్రమేయం ఎక్కడన్నా ఉంది? ఆ పొద్దున్న లేచా నుంచి పాదయాత్రలో, ఓదార్పు యాత్రలో ఇవి చేసుకుంటే ఆయన కాలం అంతా గడిచిన ఐదు పద్నాలుగు పంతొమ్మిది మధ్య జరిగితే ముఖ్యమంత్రిగా ఆయన కూర్చొని అడ్మినిస్ట్రేషన్ వైపు కాన్సన్ట్రేట్ చేసి ఫస్ట్ టైం ఒక గుడ్ గవర్నెన్స్ తెచ్చే ప్రయత్నం చేస్తున్నాడు. ఎందుకు ఈ దుష్ప్రచారం వీళ్ళపైన అంటున్నా.
ఐదేళ్లలో ఎందుకు తేల్చలేకపోయాడు?
అదే కదా ఇప్పుడు నీవు మధ్యలో వచ్చి సిబిఐకి ఇవ్వడంతోనే ఈ ల్యాబ్స్ అంతా
సిబిఐకి పోయింది కదా.
ఎందుకు పోవాల్సి వచ్చింది?
జరిగింది.
నువ్వు సరిగా తేల్చ
ఇది నీకు నీకు అనుమానం వచ్చిందయ్యా, జగన్మోహన్ రెడ్డికి అనుమానం రాలే, ఆయన కంప్లీట్ చేసేసింది ఈవేళకు. నీకు అనుమానం వచ్చి నువ్వు సిబిఐ కోసం సుప్రీంకోర్టులో కేసు వేసి అక్కడ ఎవరి ద్వారా ఎవరినో ఇన్ఫ్లుయెన్స్ చేసి అక్కడ ఆ కేసు దాన్ని ఓకే అని అనిపించుకొని ఇక్కడ వచ్చి దానికి రెండు మూడేళ్ళు పెట్టి పట్టింది.
సరే, ఇక్కడ జరగాల్సినటువంటి కేసులు తెలంగాణకు ఎందుకు మార్చారు? అంటే ఇక్కడ మ్యానిపులేట్ చేస్తారనే ఉద్దేశంతోనే కదా ఉందా?
ఇప్పుడు నీకు అనుమానం వచ్చి నువ్వు మార్చుకున్నావు. ఎవరు ఎవరికి అనుమానం వచ్చింది?
నా
జగన్మోహన్ రెడ్డి గారికి అనుమానం వచ్చిందా? సునీత గారికి అనుమానం వచ్చి తెలంగాణలో అయితే నాకు ఇంటి దగ్గర ఉంటుంది, ఊరికి పోయి ఆఫీసు చుట్టుకారం తిరగచ్చు అని పెట్టింది. ఈయనే సిట్ ఆఫీసుకు రోజు పులివెందులకు రావాలి కదా ఆయన.
ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వేస్తారంటే మార్చేస్తారనా ఇన్వెస్టిగేషన్?
మార్చినారు కదా, మార్చినారు కదా.
అంటే సిబిఐ అనేది చట్టబద్ధమైన సంస్థ.
హక్కు
సిబిఐ అనే చట్టబద్ధమైన సంస్థకు ఇది రాష్ట్రానికి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు అడుగుతూ ఉంటారు, మార్చేస్తారు.
ఇప్పుడు ఒకటి ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒకటి గుర్తుపెట్టుకోండి, కోర్టులో పిటిషన్ వేసేదానికి ఎవరికైనా హక్కు ఉంది. కోర్టు ఆ తీర్పు ఇచ్చే అధికారం వాళ్ళకు ఉంది.
కోర్టు విచక్షణ బట్టి పోతుంది కానీ అడిగిన దాన్ని బట్టి ఉండదు కదా.
వాళ్ళు ఇచ్చినారు, వాళ్ళు ఇచ్చినారయ్యా. ఇప్పుడు నా జడ్జిమెంట్ ఉంది, నేను ఒక కేసులో ముద్దాయిని, నేను ఆ కేసులో ఉండంగా నాకు ఈ జడ్జి మీద నమ్మకం లేదు, నేను నా పక్క కోర్టుకి ఎక్కడికైనా ట్రాన్స్ఫర్ చేయండి అంటే నన్ను ఎత్తుకోపోయి గుంటూరు కోర్టుకో విజయవాడ కోర్టుకో కూడా చేస్తారు.
అంటే దాంట్లో ఉన్న మర్మం అన్న చెప్తారు కదన్నా.
దాంట్లో ఏం పెద్ద ఆశ్చర్యపడాల్సిన పని లేదు కదా.
అంటే ఎందుకు మార్చాలా ఏందనేదన్నా ఆలోచిస్తుంది కదా కోర్టు.
ఆమె మార్పించుకునింది అయ్యా క్వశ్చన్లన్నీ ఆమె అడగాల్సింది, మమ్మల్ని కాదు.
తర్వాత మీరు నార్కో అనాలిసిస్ అన్నారు, వాళ్ళు ఈ కేసులో ముద్దాయిలు కాదు. ఈ కేసులో నిందితులుగా ఉండేవాళ్ళు సిద్ధమేనా?
ఇన్వెస్టిగేషన్లో ఎవరినైనా నార్కో అనాలిసిస్ టెస్ట్ చేస్తే వాళ్ళ మనసులో ఉన్న కుట్ర కుతంత్రాలు బయటకు వస్తాయి.
ఈ కేసులో ఈ కేసులో
అందుకే ఈ నార్కో అనాలిసిస్ టెస్ట్ వచ్చింది.
ఈ కేసు ఈ కేసులో నిందితులుగా ఉండేవాళ్ళు సిద్ధమేనా నార్కో అనాలిసిస్?
ఏం పొడిచినాను అని చెప్పేదానికే కాదు అది.
సరేనా? ఇప్పుడు ఇప్పుడు ఈ
నార్కో అనాలిసిస్ టెస్ట్ అంటే ఏంది? వాళ్ళు కరెక్ట్గా ఆ ట్రాన్స్లేకి పోయినప్పుడు అక్కడి నుంచి బయటకు వస్తాయి.
ఏ వన్ నుంచి ఏ వన్ నుంచి ఏ డేట్ వరకు
నేను వివేకానంద రెడ్డిని అవినాష్ రెడ్డి చంపలేదు, మాకు చంద్రబాబు నాయుడే ఈ కుట్ర పన్నమని చెప్పినాడు, దాని ద్వారా మేము ఈ కుట్ర అంతా పన్నాము, ఇవన్నీ ఆ నార్కో అనాలిసిస్ టెస్ట్లో వస్తాయి బాబు, అవి వచ్చేదానికి ప్రయత్నం చేయండి అంటున్నా నేను.
ఈ కేసులో ఉండేవాళ్ళు సిద్ధమైన నార్కో అనాలిసిస్?
అంటే ఉన్నటువంటి నిందితులు కూడా
ఎవరు ఈ పక్క అందరినీ చేసేసినారు, ఎత్తుకొని పోయి కావాలంటే కోర్టులో పెట్టేసినారు.
ఏడా
ఇంకేంది ముద్దాయిలు చేసి అవసరం లేదయ్యా.
నార్కో అనాలిసిస్ వేరే కదా, నార్కో అనాలిసిస్
నువ్వు కోర్టులో వీళ్ళని ముద్దాయిలని పెట్టేసినారు, ఇంకా కొత్తగా వీళ్ళని పెట్టే పని లేదు.
సరే వీళ్ళు రిమాండ్ చేస్తున్నారు కాబట్టి సునీతతో పాటు ఉన్నటువంటి నిందితులు కూడా
రిమాండ్ ఎందుకు? ముద్దాయిలుగా చేర్చినారు, ఏ సిక్స్ సెవెన్ ఎయిట్ పెట్టి పారేసినారు కదా.
పెట్టారు. వాళ్ళకు కూడా నార్కో అనాలిసిస్ పరీక్షలు పెడితే బాగుంటుంది
మీరు సహకరిస్తారా?
ఇంకేముంది, వీళ్ళే చేసినారని నువ్వు చెప్పి నాకు మళ్ళీ నార్కో అనాలిసిస్ ఎందుకు?
ఆ, మొత్తం అందరూ చేసేది మీరు సహకరిస్తారా?
కాన్ఫ్లిక్ట్ అవుతుంది, కాన్ఫ్లిక్ట్ అవుతుంది అక్కడ.
కాన్ఫ్లిక్ట్ ఎందుకు అవుతుంది?
ఎందుకంటే వీళ్ళ సిట్టే వీళ్ళు సిబిఐ చేసిన ఎంక్వైరీలు ఏమైతే ఉన్నాయో దానికి అనుగుణంగా మ్యాచ్ చేసుకొని వీళ్ళని ముద్దాయిలు చేసేసినారు.
అంటే కంప్లైంటీస్కు నార్కో అనాలిసిస్ చేయాలా? ఎవరి మీద అయితే కంప్లైంట్ చేసినారో వాళ్ళకి మాత్రం నార్కో అనాలిసిస్ వద్దంటారా?
ఏది ఎవరినైనా చేయొచ్చు. ఎందుకు ఎందుకు చేయాలా, ఏ ఎందుకు చేయాలా ఉండు, నువ్వు ఊరికి చెప్తే ఎట్లా?
అది మీరు ఓకే, కేసు తెలాలంటే ఎవరికైనా చేయడం మంచిదంటారు.
ఎందుకు చేయాలంటే ఈ కేసే తప్పుదోవ పట్టించినారు, వీళ్ళ ఆరోపణలు తప్పు, ఇది చంద్రబాబు నాయుడు ఆడించిన డ్రామా అని మేము మొత్తుకుంటున్నాం కాబట్టి వాళ్ళిద్దరిని కూడా చేయండి మహాప్రభు అంటాడము.
దాంట్లో బలం ఉంటే మీరు కోర్టుకు వేసుకొని చేయించుకోవచ్చు కదా.
మేమేమంటాము, మేము వేరే మాట అనడం లేదు కదా.
ఇప్పుడు వాళ్ళు పోయినట్టే వాళ్ళు పోయినట్టే మీరు కోర్టుకు పోయి వాళ్ళు పోయినట్టే మీరు కోర్టుకు పోయి తెచ్చుకొని ఉండొచ్చు కదా నార్కో అనాలిసిస్.
చేస్తే తప్పేముంది, చేస్తే తప్పేముందో చెప్పయ్యా. ఏం ఏమో మేము నిజాయితీగా బయటకు వస్తాము, కడిగిన ముత్యంలాగా బయటకు వస్తాము. మా దగ్గర అన్ని రకాల ఎవిడెన్స్లు ఉన్నాయి. మేము పెట్టే ప్రవేశపెట్టేటప్పుడు అన్ని కోర్టులో ప్రవేశపెడతాము. అవి ఎట్లయినా మాకు అనుకూలంగా వస్తాయనే ఒక నమ్మకం ఉంది. నీ సిబిఐ ఏం దర్యాప్తు చేసుకో, ఇంకోటి చేసుకో. నేనేమంటానంటే ప ప్రజలకు జవాబుదారీగా ఉండాలని అనుకుంటే సునీత కానీ, షర్మిల కానీ, లేకుంటే రాజశేఖర రెడ్డి కానీ ఎవరైనా సరే మీరు సిద్ధపడండి నార్కో అనాలిసిస్ టెస్ట్. మేము రైట్.
మా లాస్ట్ క్వశ్చన్.